హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వెంచర్ గురించి పూర్తి డీటెయిల్ మీకు చెప్తాను. ఇది వచ్చేసి మనకి అమరావతికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇది వచ్చేసి రెండున్నర ఎకరాలే, రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఇల్లు కట్టుకోవచ్చు. రోడ్లు కూడా మీకు థర్టీ త్రీ ఫీట్ రోడ్ వేసాం, చూడొచ్చు. ఇంకా ఇది వచ్చేసి మొత్తము డెవలప్మెంట్ చేసామండి. అది ఊరు, ఆ ఊరికి మధ్యలో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇది ఒక మండలం అనమాట, జీ కొండూరు మండలంలో ఉంటుంది ఈ వెంచరు. ఇది వచ్చేసి అమరావతికి జస్ట్ ఒక పన్నెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. కనుక ఇది ఈ ఇన్వెస్ట్మెంట్ కూడా చాలా మంచిది. ఈ రోజు ఉన్న ప్రైజ్కి మళ్ళీ ఒక రెండు మూడు నెలలు ఆగాక కూడా ఈ రేట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వచ్చేసి మనం సెంట్ వచ్చేసి మూడున్నర లక్షలకి ఇస్తున్నామండి. ఇంకా పెరుగుతుంది. ఇప్పుడు ఫ్రీ లాంచింగ్లో ఉంది కనుక మనం ఆ రేట్ ఇవ్వగలుగుతున్నాం. ఓకే, పోతే డెవలప్మెంట్ కానీ చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా అయింది చూడండి. చుట్టూ కాంపౌండ్ వాల్ అయింది. అలా ఎలక్ట్రిసిటీ, అక్కడ ఎలక్ట్రిసిటీ కూడా ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టాము, కరెంటు కూడా ఇస్తాము. ఇకపోతే చుట్టూతా ఇది దీంట్లో వచ్చేసి మీకు నూట యాభై గజాల నుంచి ఉన్నాయండి. నూట యాభై గజాల నుంచి అంటే సెంటున్న మూ నూట యాభై గజాలు ఏడు మొత్తం సెంటు వచ్చేసి మూడున్నర లక్షలు మాత్రమే. కనుక ఈ ప్రైజ్లో ఎవ్వరూ ఇవ్వలేరు. ఇది మనము లాంచింగ్ ప్రైజ్ కనుకనే ఇవ్వగలుగుతున్నాము. ఇంకోటంటే ఈ ల్యాండ్ కూడా మనం ఎప్పుడో కొనున్నాము, దానివల్ల ఈ రేటు ఇవ్వగలుగుతుంది. ఇప్పుడు ఇది మనకి రోడ్డు ఫేసింగ్. ఇది ముందుగా పోతే తార్ రోడ్డు ఉంది. బస్ స్టాప్ వచ్చేసి మనకు ఒక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. విజయవాడకి జస్ట్ ట్వంటీ మినిట్స్, రాజధానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోతాం. అన్ని రకాలుగా ఈ వెంచర్ చాలా మంచిదండి. ఇన్వెస్ట్మెంట్ కానీ తక్షణం ఇంటి నిర్మాణానికి కానీ చాలా మంచిదండి. పూర్తి వివరాలు ఇంకా కావాలనుకుంటే బ్రోచరు, లేఅవుట్ గురించి మాకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి మమ్మల్ని సంప్రదించండి. పూర్తి డీటెయిల్ మనం మాట్లాడవచ్చు. Thank you very much.